అంతేకాకుండా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, ఆయన సవాల్ విసురుతాడు. సో నేను అడుగుతా ఉన్నా, సవాల్ విసిరే అర్హత మీకుందా? గతంలో కొడంగల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ సీటుకు మీరు పోటీ చేసినప్పుడు ఆనాడు ఎమ్మెల్యేగా ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటున్నావు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన వెంటనే మళ్ళీ మల్కాజ్గిరి ఎంపీకి పోటీ చేసిన మూడు నెలలు తిరగకముందే. అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మా ప్రభుత్వం వచ్చిన కొత్తలో జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ సొంతంగా మేయర్ స్థానాన్ని కైవసం చేసుకుంటే రాజకీయ సన్యాసం అన్నావు. బీఆర్ఎస్ పార్టీ ఆనాడు తొంభై తొమ్మిది సీట్లు సాధించి మా మిత్రపక్షం మజ్లీస్ పార్టీతో కలుపుకొని బ్రహ్మాండంగా ఆనాడు మేము మేయర్, డిప్యూటీ మేయర్ స్థానాల్ని కైవసం చేసుకున్నాం. మళ్ళా నువ్వు మాట తప్పినావు. ఏదో ఎన్నికలలో మస్తు మాట్లాడతాం కవని పట్టించుకుంటారు, ఎన్నికల సందర్భంలో మాట్లాడే మాటలని మళ్ళా నువ్వు మాట తప్పినావు. కాబట్టి అటువంటి నీకు సవాల్ చేసే అర్హత లేదు. అయినప్పటికీ నువ్వు నిన్న సవాల్ చేసినావు కాబట్టి KTR గారిని ఇవాళ మేము సవాల్ చేస్తూ ఉన్నాం మేము సవాల్ చేస్తూ ఉన్నాం. మీకు దమ్ముంటే మీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని ఐదు వందల నలభై మూడు సీట్లున్న లోక్సభలో ఈ భారతదేశంలో మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై సీట్లు కదా, దమ్ముంటే ఆ రెండు వందల డెబ్బై రెండు సీట్లు మ్యాజిక్ ఫిగర్ దాటేటట్టుగా కాంగ్రెస్ పార్టీ మీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకుని ఎన్నికలకు పోవాల్సిందిగా నేను సవాల్ చేస్తూ ఉన్నా. ఎట్లయితే మా KTR గారు మొన్న అన్నారో, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందే ప్రకటిస్తే ముప్పై సీట్లు కూడా రావని అన్నారు, రే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. యాభై ఐదు సీట్లు రావాలి ఎల్ఓపికి లోక్సభలో, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. మీకు దమ్ముంటే మేము సవాల్ చేస్తూ ఉన్నాం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని మీరు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయాలి. పోటీ చేసి సొంతంగా మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సీట్లను సాధించాలి. మీకు ఆ దమ్ముందా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని పోటీ చేసే ముఖం ఉందా మీకు అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తూ ఉన్నా. నువ్వు ఏ పార్టీ మీద సవాల్ చేస్తూ ఉన్నావు? తెలంగాణను తెచ్చిన పార్టీ, తెచ్చిన తెలంగాణలో రెండుసార్లు అధికారాన్ని చేజిక్కించుకొని బ్రహ్మాండంగా ప్రజల కోసం పనిచేసిన పార్టీ. అటువంటి పార్టీ మీద, అటువంటి నాయకుని మీద నువ్వు సవాల్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డికి హితవు పలుకుతా ఉన్నా. ఇక ఆయన మాట్లాడితే ఏమంటాడు, మేము మంచి పనులు చేస్తున్నాం, మమ్మల్ని ఓడతలేరు అంటాడు. అసలు నువ్వు ఏడ మంచి పని చేస్తున్నావు? మొత్తం అబద్ధాల పనులు, భూత పురాణాలు, ఇది తప్ప మంచి పనులు ఎక్కడ ఉన్నాయి నీ దగ్గర? ఇవాళ కేసీఆర్ గారేమో ఈ రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపిస్తే, దీన్ని ఒక రోల్ మోడల్గా దేశంలో తీర్చిదిద్దితే, మీరు దీన్ని విధ్వంసం వైపు నడిపిస్తున్నారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ బరాజు మూడు పిల్లర్లు కుంగిపోతే వాటిని పునరుద్ధరించి ఈ ఏసంగి పంటకు నీళ్ళు ఇవ్వాల్సినటువంటి మీరు నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ వచ్చే జూన్ నాటికి గోదావరిలో ప్రాణహితలో వరద రావాలి, ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కొట్టుకపోవాలనేటటువంటి కుట్ర చేస్తున్నది వాస్తవం కాదా? మొన్నటికి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మీ ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో లేచి నిలబడి ఏం మాట్లాడతారు? ఆయనకు అవకాశం వస్తే మిషన్ భగీరథ ప్రాజెక్టే తప్పు అని మాట్లాడతారు. ఇవాళ విద్యుత్ ప్రాజెక్టుల విషయంలో మీరు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అబద్ధాలు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ తెలంగాణ పది సంవత్సరాల్లో సాధించిన ప్రగతి మీద, తెలంగాణ రాష్ట్రం ఎదుగుదల మీద ఇవాళ మీరు విషం కక్కుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎట్లా పొగుడతారు? చేస్తున్నదంతా దుష్ప్రచారం, కక్కుతున్నదంతా విషం, మళ్ళీ మిమ్మల్ని మేము పొగడాలని మాట్లాడుతున్నారు. ఏదైనా ఒక మంచి పని చేస్తే పొగుడతాం కదా. ఏం మంచి పని చేసారు మీరు? ఒక్కటంటే ఒకటి మంచి పని చేసారా మీరు అధికారంలోకి వచ్చినాక? కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పుడు, అందుకు మిమ్మల్ని పొగడాలా? పదిహేడు లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించి దాదాపు కొత్తగా లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చి ఇరవై రెండు జిల్లాల్లో బ్రహ్మాండంగా అద్భుతంగా పంటలు పండించి తెలంగాణ దేశానికి అన్నం పెట్టే స్థాయికి ఎదగడానికి కారణమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును మీరు పక్కన పెట్టి దాంట్లో మేడిగడ్డ బ్యారేజ్ కొట్టుకపోవాలని చెప్పి కుట్రలు చేస్తున్నందుకు మిమ్మల్ని పొగడాలా? పదమూడు రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి తెలంగాణలో మిషన్ భగీరథ ప్రాజెక్టును చూసి వాళ్ళ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నాలు చేస్తే అటువంటి ప్రాజెక్టును అసెంబ్లీ వేదికగా మీరు తప్పుపడుతూ అసలు ఆ ప్రాజెక్టే తప్పు అని చెప్పి మీరు మాట్లాడుతున్నందుకు మిమ్మల్ని పొగడాలా? ఎందుకు పొగడాలా మిమ్మల్ని? మీరు ఏం చేసిరని పొగడాలి?